క్రొత్త సంవత్సరంలోనికి నడిపించాడు. అందును బట్టి ప్రభువుకు మహిమ కలుగునుగాక. ఆమేన్, హల్లెలూయా. మనం నేర్చుకుందాం దేవుని యొక్క వాక్య సందేశం, స్థిరమైన నూతన మనసు. అందరు చెప్పండి, అందరు చెప్పాలి, స్థిరమైన నూతన మనసు అంశాన్ని మనం నేర్చుకుందాం. దేవుని భక్తుడైనటువంటి, దేవునికి హృదయానుసారుడైనటువంటి దావీదు గారు రాసినటువంటి కీర్తన దైవ ధ్యానము మనం చూస్తే యాభై ఒకటి పదో వచనంలో ఆయన చెప్తా ఉంటాడు. ఆయన ప్రార్థన చేస్తూ ఉన్నాడు, దేవా నాయందు శుద్ధ హృదయము కలగజేయము, నా అంతరంగములో స్థిరమైన మనసు నూతనముగా పుట్టించుము అని. ఆమేన్. నా యందు శుద్ధ హృదయము కలగచేయుము, నా అంతరంగములో స్థిరమైన మనసు నూతనంగా పుట్టించుమని దేవుని సన్నిధిలో ప్రాధేయపడుతున్నాడు. నా దేవుని ప్రియులారా, దావీదు భక్తుడు తనకు నూతన హృదయం కావాలని ప్రభుని ప్రాధేయపడుతూ అడుగుతున్నాడు. ఎందుకంటే గతములో తాను ఎన్నో పొరపాటులు, తప్పిదాలు చేశాడు. ఆ పాత భక్తి జీవితంలో దేవుణ్ణి ఆ పాత భక్తి జీవితంతో అనుసరించలేకపోతున్నాడు అన్నమాట. గత భక్తి జీవితంలో ఎన్నో పొరపాట్లు, ఎన్నో లోపాలు అతన్ని కబిలించేసి దేవునికి దూరం చేశాయి దావీదును. ఆ దేవునికి దూరమైనటువంటి సందర్భాన్ని, ఆ చీకటి కోణాన్ని, ఆ చీకటి పరిస్థితిని, దేవుడు తనతో లేని ఒక సందర్భాన్ని, ఆ పరిస్థితుల్ని తట్టుకోలేకపోయాడు దావీదు. అందుకనే వేగరమే దేవుని మందిరములోనికి పరుగులెత్తుకుంటూ దైవ సన్నిధిని అనుభవిస్తూ ఆయన ప్రార్థన చేస్తున్నాడు. అయ్యా, నేను పాపాత్మున్నయ్యా, మానవుని కాబట్టి సహజంగా పొరపాటు జరిగిపోయింది, అయితే నన్ను పరిశుద్ధపరచు, నన్ను పవిత్రపరచు అయ్యా, ఈ సోపు పుడకతో నన్ను బాగా కడుగయ్యా, నీ ఆత్మను నా యొద్ద నుండి తీసివేయకయ్యా, నీ సన్నిధిలో నుండి నన్ను త్రోసివేయకయ్యా, నా అంతరంగములో స్థిరమైన మనస్సు నూతనంగా పుట్టించని ప్రాధేయపడుతున్నాడు. దేవునికి మహిమ కలుగునుగాక. ఎందుకంటే ఈ ప్రాధేయపడే పరిస్థితి ఎందుకు వచ్చిందంటే, అతడు ఎలా ఉన్నాడట? పాపములో ఉన్నాడు. పాపములో నుండి ఉంటే మనము దేవుణ్ణి చూడలేమండి, ఆయన అనుసరించలేము, ఆయన సహవాసం కూడా చేయలేము, ప్రార్థించలేము. ఏ విశ్వాస అయితే మీరు కూడా ఎవరైతే పాప స్వభావాలతో నిండి ఉంటారో దేవునితో సహవాసం చేయలేరు, ప్రార్థించలేరు, పరిశుద్ధత కలిగి ఉండలేరు. అందుకనే ఎప్పుడైతే పొరపాటు పాపం జరిగిందో, తప్పు జరిగిందో, దేవుడు తన చెయ్యి విడిచిపెట్టిన సందర్భాన్ని ఊహించుకోలేక ఆయన పాపములో పడిపోయి దేవుని సహవాసాన్ని కోల్పోయాడు. కాబట్టి దేవా, నా యందు శుద్ధ హృదయం మరలా కలగచేసి నా అంతరంగములో ఇక బుద్ధి గడ్డి తినని యొక్క స్థిరమైన యొక్క భక్తి జీవితం, నూతన మనసు నాకు కావాలి. ఏ మనసు కావాలట? కొత్త సంవత్సరంలో నూతన మనసు నాకు కావాలి, స్థిరమైన మనసు నాకు కావాలి. ఇక ఎంత మాత్రం త్రొట్టిల్లని మనసు కావాలనుకుంటున్నాడు, ఎంత మాత్రం జారిపోని మనసు కావాలనుకుంటున్నాడు. ఇక ఎన్నటికీ పొరపాటు చెయ్యని యొక్క స్థిరత్వం కలిగిన భక్తి జీవితం, ఆ స్థిరమైనటువంటి పరిశుద్ధ జీవితం, ఆ స్థిరమైనటువంటి భక్తి జీవితం, ఆ స్థిరమైనటువంటి నూతన మనస్సు, దేవునితోనే సహవాసం చేసే ఆ స్థిరమైన యొక్క భక్తి జీవితం యొక్క మనస్సు కావాలని దావీదు దేవుని సన్నిధిలో ప్రాధేయపడుతున్నాడు. ఎందుకంటే పాపము నీలో ఉంటే దేవునితో నువ్వు సహవాసము చెయ్యలేవు, దేవుణ్ణి అనుసరించలేవు, ఆయనను నువ్వు చూడలేవు, ప్రార్థించలేవు సంఘమా. అందుకనే లోపాలుంటే ఈ క్రొత్త సంవత్సరం మొదటి రోజే మనం సవరించుకొని, ప్రభువా నా అంతరంగములో స్థిరమైన మనసు నూతనంగా పుట్టించు, ఈ సంవత్సరంలో నేను నీకు ఇష్టురాలుగా, ఇష్టుడిగా, నీ చిత్తాన్ని నెరవేర్చేదానిగా, నెరవేర్చేవాడిగా నేను ముందుకు దావీదు వలె కొనసాగి నీ పరలోకపు యొక్క దీవెనలకు అర్హుడునవుతాను. అనేకమైనటువంటి నా నా పిల్లలు నా వలన దీవించబడినట్లుగా నేను ఆశీర్వాదానికి కారకుడిగా నేను ఉంటాననే ఒక తీర్మానం, స్థిరమైన మనసు మనకు రావాలి. పాపాన్ని అసహించుకునే మనస్సు మనకు రావాలి. హల్లెలూయా. మనం గమనిస్తే ఆదాము అవ్వ పాపం చేయటం ద్వారా దేవునికి వారిని ఆ పాపం ఏం చేసిందంటే దూరం చేసింది. వాళ్ళు పాపం చేయటం ద్వారా పాపం ఎప్పుడైతే వాళ్ళని సంక్రమించిందో, వారికి వారిలో ఆ ఏలుబడి చేసిందో, వారిని దేవునికి దూరం చేసింది ఆ పాపం. అప్పుడు వాళ్ళు దేవునితో సహవాసం కోల్పోయారు. అంతకుముందు దేవునితో ఒక నూతనత్వంలో జీవించినటువంటి వాళ్ళు ఎప్పుడైతే పాపానికి తావిచ్చారో అప్పుడు దేవుని సహవాసాన్ని కోల్పోయారు. దేవుణ్ణి చూడగానే, దేవుని స్వరం వినగానే భయపడి దాక్కున్నానని ఆదాము అంటున్నాడు. మనం గమనిస్తే మూడవ అధ్యాయం ఆదికాండం ఎనిమిది నుంచి పది వచనాల్లో దేవుడైన యెహోవా చల్లపూటను
ఆదామును అతని భార్యయు
ఆదామును అతని భార్య అయిన, చూడండి, ఆదాము ఆ
తోటలో సంచరించుచు భార్య తోటలో సంచరించుచు దేవుడైన యెహోవా స్వరము విని,
ఆ దేవుడైన యెహోవా స్వరము విని ఆ ఎదుటికి రాకుండా ఆ దాగుకొనగా దేవుడైన యెహోవా ఆదామును పిలిచి నువ్వెక్కడ ఉన్నావని యథార్థంగా అతన్ని అడుగుతున్నాడు.
దేవుడైన యెహోవా ఎదుటికి రాకుండా తోట చెట్ల మధ్యలో దాగుకొనగా, దేవుడైన యెహోవా ఆదామును పిలిచి, నీవెక్కడ ఉన్నావని
ఆ ఆ ఆ నీ స్వరమినినప్పుడు ఆ
అతడు, నేను తోట మధ్యలో వినినప్పుడు దిగంబరిగా నుంటినని
ఆ ఉమ్,
నుంటిననగా భయపడి దాగుకొంటినని.
ఆ భయపడి దాగుకున్నాను. ఇదివరకు దేవుడు వాళ్ళ దగ్గరికి వస్తే దాగుకున్న సందర్భాలు లేవు. ఎంతో ఆశతో దేవుడు వారిని ప్రేమగా వారిని కౌగిలించుకొని ఆయన పిల్లల్ని ఆ తోటలో వారికి ఎన్నో ప్రేమ మాటలు చెప్తూ వారిని వాక్యోపదేశంలో నడిపిస్తూ వాళ్ళు ఎంతో దేవునితో సహవాసంలో ఉన్నారు. ఇదొక క్రొత్త సంఘటన వాళ్ళకి ఎదురైంది. దేవుని స్వరం కొరకు పరితపించి దేవుని సహవాసం కొరకు పరితపించిన వీళ్ళు ఈరోజు దేవుని స్వరము వినగానే భయపడ భయపడ్డారు. మొట్టమొదటిగా వారికి భయం అంటే భయం గురించినటువంటి ఆలోచన ఎందుకు వచ్చిందంటే పాపము వారిలోనికి వచ్చింది. దాక్కొని చెట్టు చాటు నుండి చూస్తున్నారు. హల్లెలూయా, దేవునికి స్తోత్రం, హల్లెలూయా. నా దేవుని బిడ్డలారా, అందుకనే పాపము నీలో ఉంటే దేవునితో నువ్వు సహవాసం చేయలేవు. అర్థమైందా? దేవునితో నువ్వు సహవాసం చేయలేవు, ప్రార్థన చేయలేవు, వాక్యం చదవలేవు, చదవనీయదు పాపం. కానీ నువ్వు వాక్యాన్ని చదువుతూ పాపాన్ని ఒప్పుకుంటూ పాపక్షమాపణ పొందుతూ దావీదు వలె నా నా అంతరంగంలో స్థిరమైన మనసు నూతనంగా పుట్టించని ఆ పాపాలు ఒప్పుకొని విడిచిపెడితే నువ్వు దేవునితో యేసయ్య రాకడ వరకు ఎత్తబడిన తర్వాత పరలోక రాజ్యంలో ఆయనతో నువ్వు సహవాసంలో ఉంటావు. హల్లెలూయా, హల్లెలూయా.
హల్లెలూయా, హల్లెలూయా.
ఈనాడు క్రైస్తవులకు నూతన మనసు ఉండటం లేదండి. సంవత్సరాల మీద సంవత్సరాలు గతించిపోతున్నాయి. మనకందరికీ ఈ లోకంలో మనందరికీ ఈ భూమి మీద మన కళ్ళ ముందు చాలా అసహ్య అసహ్యంగా కనిపించేది ఏంటి ఏమంటారు, గొంగలి పురుగు. తెలంగాణ భాషలో అయితే బొ బొంత పురుగు, బొంత పురుగు. అది మనకు ఎలా కనపడుతుంది? గొంగలి పురుగుగా ఉన్నప్పుడు దాన్ని చూస్తేనే కొంతమందికి భయం అవుతుంది, దాన్ని చూస్తేనే వామిటింగ్స్ వస్తాయి. దాన్ని తాకితే కానీ, అది మెడ మీద పడితే కానీ ఏమవుతుందట, దురద వస్తుంది, ఎలర్జీ వస్తుంది. అంటే అంత అసహ్యపడతాం దాన్ని. కానీ అలా కనిపించే ఈ బొంత పురుగు లేక ఈ గొంగలి పురుగు చాలా శ్రమలొడ్డి తన్ను తాను బందీగా చేసుకుని ఇదిగో ఒక చెట్టు కొమ్మకో, లేకపోతే ఒక గోడకో, లేకపోతే ఏదైనా ఒక వివిధ రకాలైనటువంటి సంఘటనలు తను తాను బందీగా చేసుకొని దానిలో చచ్చిన స్థితికి వెళ్ళిపోయి ఆ చచ్చిన స్థితిలో నుంచి ఎంతో శ్రమ కొద్ది ఆ గొంగలి పురుగు సీతాకోక చిలుకలాగా మారి బయటకు వస్తుంది. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఎలా వస్తుందట? ఇలా అసహ్యంగా కనపడినటువంటి ఆ గొంగలి పురుగు ఇప్పుడు సీతాకోక చిలుకలాగా మారి మనందరినీ కూడా తన వైపు ఏం చేస్తుందట? ఆకర్షిస్తుంది. ఏం చేస్తుందంటమ్మా? ఆకర్షిస్తుంది. ఒకప్పుడు తన జీవితం ఏంటి, ఒకప్పుడు తన బ్రతుకేంటి, మనుషులు చూస్తేనే అసహ్యపడే ఒక దేహము దాన్ని, దాని యొక్క ప్రవర్తన. కానీ దాని తనను తాను మార్చుకొని ఈ అందరిని అది సీతాకోక చిలుకగా మార్చబడి మన దృష్టిని దాని వైపు ఆకర్షించుకొని అది పట్టుకుంటే బాగుండు, దాన్ని తాకితే బాగుండు అనే ఒక ఆలోచనలోనికి మనల్ని అది ఏం చేస్తుందట? తీసుకెళ్తుంది, ఆశ్చర్యపడేలా చేస్తుంది. దేవునికి స్తోత్రం కలుగును గాక. అలా మనందరినీ ఆకర్షిస్తూ అది ఎగురుతూ ప్రయాణం చేస్తుందన్నమాట. దేవునికి స్తోత్రం కలుగును గాక. అలా మనందరినీ ఆకర్షిస్తూ తన అందమైనటువంటి సీతాకోక చిలుక రూపాన్ని చూపిస్తూ మనందరి ముఖంలో దాన్ని ఏం చేస్తుందట? ఆనందాన్ని, మన హృదయాల్లో సంతోషాన్ని అది కలగజేస్తుంది. కానీ మరలా అది గొంగలి పురుగుగా మారాలని ఎప్పుడు అనుకోదండి. మరలా నేను గొంగలి పురుగుగా మారాలి, ఆ పాత జీవితం నాకు కావాలని అది ఎప్పుడు అనుకోదు. కానీ ఇక్కడ విడ్డూరం ఏంటంటే కనీసం దానికి ఉన్న జ్ఞానం క్రైస్తవులకు ఉండటం లేదు. దేవుణ్ణి విశ్వసించి నూతనత్వంలోకి వచ్చి రక్షణ పొంది కూడా ఆ పాత జీవితం వైపే చూస్తున్నారు. మరలా అవే పద్ధతులు, మరలా అవే మాటలు, మరలా అవే పోకడలు, మరే మరలా అవే పాపపు యొక్క స్వభావాలు, మరలా అవే పాపపు యొక్క తలంపులు. దానికి ఉన్నటువంటి ఆలోచన మనకు లేదు. ఈరోజు స్థిరమైన మనస్సును మనం పొందుకొని అనేకుల్ని క్రీస్తు వైపుకు ఆకర్షించగలిగిన భక్తి ఈ కొత్త సంవత్సరంలో మీ అందరికీ రావచ్చునుగాక. ఆమేన్, హల్లెలూయా. ఆకర్షించాలి మనం అందమైన సీతాకోక చిలుకలాగా ప్రభు యొక్క స్వారూప్యాన్ని మనలో, ఈ ప్రపంచానికి, లోకానికి, మన గ్రామంలో, మన ప్రాంతంలో, మన సంఘములో చూపించే బిడ్డగా నీ ఉండాలి ఈ రాత్రి. అలాంటి ఒక సమర్పణ నీకు రావాలి. ముసుగేసుకొని భక్తి వద్దు మనకు. అంటే ఈ ముసుగు కాదు, భక్తి పరులని ముసుగులో ఉంటారు చాలామంది, కానీ లోపల భక్తి ఉండదు, డొల్లా. ఇప్పుడు సొర చెట్టు ఉందనుకో, ఒక లావు సొరకాయ కాచిందనుకో, దాన్ని చూస్తానికి పైకి అందంగా ఉందనుకోండి, లావుగా ఏపుగా పెరిగింది. దాన్ని కోసామనుకో లోపల ఏమి గింజలు ఉండవు, కండ ఉండదు, డొల్లలాగుంటే ఏం చేస్తావు నువ్వు?
వండుకొని తింటావా? పారేస్తావా? ముక్కలు ముక్కలుగా కట్ చేసి మోరికాలలో వేసి తొక్కేస్తావు. మరి ఈనాటి క్రైస్తవుల జీవితాల్లో అలాంటి యొక్క డొల్లతనం కనపడుతుంది. పైకి భక్తి గలవారయుండి ఇంకా పరమందన్న యేసయ్య శక్తిని ఆశ్రయించని వారిగా కనబడుతూ ఉన్నారు. ఇంకా మార్పు రావటం లేదు. హల్లెలూయా. ఇంకా ఏం రావట్లే? మార్పు రావటం లేదు. సంవత్సరాలు గడిచిపోతున్న ఆయుష్ తరిగిపోతుంది. యేసయ్య రాకడ కూడా దగ్గరికి వస్తుంది. అదే పాత ఆలోచనలు, అదే పాత జీవితం. కానీ ఒక దావీదు వలె పాపాన్ని విడిచిపెట్టి, అయ్యా నా అంతరంగంలో స్థిరమైన మనసు నూతనముగా పుట్టించు. ఎంత ప్రాధేయపడుతున్నాడండి దేవుణ్ణి. సీతాకోక చిలుక మారాలనుకుంటుందా? మరలా గొంగలి పురిగా ఆ పాత జీవితం కావాలనుకుంటుందా? మరి మీరెందుకు అనుకుంటున్నారు? క్రైస్తవులు ఎందుకు అనుకుంటున్నారు? హల్లెలూయా. ఈరోజు అలాంటి ఆలోచనల నుంచి మీరు బయటికి రావాలి. అలాంటి యొక్క భక్తిహీనతలోంచి చాలామంది బయటికి రావాలి. ఎవరికి వాళ్ళ మనం భక్తి పరులమని ముద్రలు వేసుకొని మురిసిపోతే కుదరదో. సామెతల గ్రంథంలో ఆ జ్ఞాని అయిన సొలొమోనుతో ప్రభు రాయిస్తాడు, ఒకని నడతలు వానికి సరి అయినవిగా కనపడినప్పుడు తుదక అవి మరణానికి నడిపిస్తాయట. మనం ఎలా నడుస్తున్నామో, మన భక్తి ఎలా ఉందో మన వెనకాల చూస్తున్న వారికి తెలియాలి. మన గురించి సాక్ష్యం చెప్పాలి. అంతేగాని మన గురించి పది మందికి చెడ్డగా చెప్పే ఆ భక్తి జీవితం మనకు వద్దండి. అప్పుడు ప్రభునామానికి అవమానం కలుగుతుంది. మన మాటలో, మన ప్రవర్తనలో, మన భక్తిలో ప్రభువుకు మాత్రం మనం మహిమ తేవాలి. ఇశ్రాయేలు చిన్నది, ఆ బుడ్డది, ఆ సిరియా దేశస్థులు యెరూషలేము దేశాన్ని దోచుకొని ఆ దేశంలో నుంచి ఆ ఈ అమ్మాయి పేరు ఏం పేరు? ఆ అమ్మాయి పేరు అమ్మా ఉషా. ఏం పేరు? ఉషేనా? ఉషేనా? ఉషా. ఉష అంత ఉంటుంది బుడ్డది. అట్లాంటి బుడ్డదాన్ని వాళ్ళు బానిసగా తీసుకొని వెళ్ళారు చెరబట్టుకొని సిరియా దేశానికి. అయితే ఈ బుడ్డ పిల్లని చంపడానికి ఇష్టం లేక ఈ సిరియా ఆ రాజు అయినటువంటి ముఖ్య సైన్యాధిపతి నయమాన్ ఏం చేశాడంటే తన ఇంట్లో పని మనిషిగా వాళ్ళ భార్య కింద పెట్టాడు అమ్మాయిని. బానిస కింద పెట్టుకొని అమ్మాయితో అంట్లు తోమించడం, బట్టలు ఉతికించడం, ఇంటి చాకిరంతా అమ్మాయితో చేయించుకుంటున్నారు. అయితే ఆ అమ్మాయి దేశం కాని దేశం బానిసగా వెళ్ళినా తన భక్తి మారలేదు, తన విశ్వాసం మారలేదు, తన మాట మారలేదు, తన ప్రవర్తన మారలేదు. తన మాటలో, తన భక్తిలో, తన విశ్వాసంలో, తన పనిలో అన్నిటిలో క్రీస్తుని వాళ్ళకు చూయించింది. ఒకరోజు నయమాన్ వచ్చి బట్టలు మార్చుకుంటున్నాడు. ఆ బుడ్డదానికి కనబడింది ఏంటంటే, నయమాను పైకి వస్త్రాలు ధరించే ముఖ వచ్చస్సు అందంగా కనబడుతుంది, కానీ లోపలంతా కుష్టు. ఆ కుష్టు రోగముతో దేహమంతా ఇక్కడ మెడ దగ్గర నుంచి మొదలుకుంటే ఈ చేతుల వరకు అన్నిటికీ బ్లౌజులు వేసుకొని అన్ని కప్పేసుకుంటున్నాడు. ఇక్కడ కాళ్ళ వరకు కుష్టే. ఈ కుష్టి రోగాన్ని ఆ బుడ్డను చూసి వాళ్ళ ఆ అమ్మగారి దగ్గరికి వెళ్ళి అంటుంది, అమ్మా తల్లి, నా యజమానుడైనటువంటి ఎలీషా దగ్గరికి ఈ యజమానుడు వెళ్ళగలిగితే ఈ రోగం వదులుతుంది, ఆ దేవుణ్ణి విశ్వసిస్తే ఈయనకి కుష్టి రోగం నుంచి విడుదల కలుగుతుందని ఆ అన్యులకు క్రీస్తు మహిమ అమ్మాయి చూపించి వారికి నూతన జీవితాన్ని ప్రసాదించింది. చప్పట్లు కొట్టి దేవుని నామాన్ని మహిమపరదాం. నీవు ఎక్కడున్నా దైవ భక్తి, క్రీస్తు మహిమ, క్రీస్తు స్వారూప్యం నీలో ఈ ప్రపంచానికి, ఈ లోకానికి, అన్యులకు నువ్వు చూపించాలి. నీ ప్రవర్తన ద్వారా పది మంది వెనక్కు తిరిగిపోయే భక్తి జీవితం ఉంటే ఈరోజు మనం మారు మనసు పొందాలి, మార్పు చెందాలి. హల్లెలూయా. మరలా సీతాకోక చిలుక నేను గొంగళి పురుగునవుతాను అనుకుంటుందా? అనుకోదు. అందంగా ఆనందంగా ఆకాశంలోనికి ఎగురుతూ వెళ్తూ మనందరినీ కూడా తన వైపు దృష్టి మరల్చుకుంటుంది. దేవునికి స్తోత్రం. హల్లెలూయా. అర్థమవుతున్నాయా నా మాటలమ్మా? అమ్మా మీ తెలంగాణ భాషలోనే అర్థమవుతున్నాయా? దేవునికి స్తోత్రం. హల్లెలూయా. హిందీ ఏం మాట్లాడట్లేదుగా నేను. ఆమేన్. ధన్యుణ్ణి. రాత్రి రాత్రి అమ్మగారు మంచిగా చెప్పిందా? మంచిగా అర్థమైందా? నాకంటే బాగా చెప్తుంది మీ అమ్మగారు. ఈ సంఘాన్ని ఆమెకి అప్పచెప్పి ఆదివారం ఆదివారం ఆమెనే పంపిస్తే నేను అక్కడనే ఉంటే ఇంకా. హల్లెలూయా. దేవునికి స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. మనం గమనిస్తే ఇప్పుడు దావీదు భవిష్యత్తులో తను పాపము చేయకుండా ఉండాలి అంటే తన ఆత్మలో నూతనమైన కార్యము జరగాలి అని ప్రార్థిస్తున్నాడు. ఆమేన్. హల్లెలూయా. దావీదు ఎట్లట? ఇప్పుడు దావీదు భవిష్యత్తులో తను పాపము చేయకుండా ఉండాలంటే తన ఆత్మలో నూతనమైన కార్యం జరగాలి అంటే తిరిగి జన్మించిన అనుభవంలోనికి రావాలని దేవుని సన్నిధిలో ప్రసవ వేదన పడుతున్నాడండి దావీదు. ఏ వేదన అండి? అందరు చెప్పాలి అమ్మలారా. ప్రసవ వేదన పడుతున్నాడు. తిరిగి జన్మించిన అనుభవం కావాలి అంటే పునఃస్థాపన కాదు, పునర్జన్మ కావాలి అంటే శుద్ధమైన క్రొత్త హృదయం కావాలి దావీదుకని ప్రార్థిస్తున్నాడు. ఏ హృదయం కావాలట? దేవా నా యందు శుద్ధ హృదయము కలుగ చేయుము అంటున్నాడండి. ఆమేన్. హల్లెలూయా. అందుకనే అంటాడు కదా, యూదుల ప్రధాని అధికారి అయినటువంటి పరిసయ్యుడైనటువంటి నికోదేము రాత్రిపూట యేసయ్య దగ్గరికి వచ్చాడు. పట్టపగలు యేసయ్యను ఆరాధించడానికి వస్తే వాళ్ళ కులానికి వాళ్ళ మతస్థులకు భయపడిపోయి వాళ్ళు తన్ని తరిమేస్తారని భయపడి రహస్యంగా రాత్రిపూట యేసయ్య దగ్గరికి వచ్చి, అయ్యా నువ్వు దేవుడువో, దేవుడు ఒకరికి తోడుంటే కానీ ఇన్ని అద్భుతాలు చెయ్యరని చెప్పి యేసయ్యని పొగుడుతా ఉన్నాడు. యేసయ్య ఒకటే మాట అన్నారు, ఇదిగో ఒకడు క్రొత్తగా జన్మించితే కానీ పరలోక రాజ్యము చేరలేడని నీతో నిశ్చయముగా చెప్పుచున్నాను. ఈరోజు మనం మాటలతో యేసయ్యని ఆరాధిస్తే కాదు, జన్మించవలసినటువంటి ఒక క్రొత్తదనం. ఆయన అంటాడు కదా నికోదేమో, అయ్యా ముసలవాడనైన నేను చనిపోయి మరలా నా తల్లి గర్భంలో నుంచి నేను జన్మించాలా, క్రొత్త జన్మ అంటే అని అర్థం కాక ప్రభుని అడిగితే అంటాడు కదా, ఒకడు నీటి మూలంగా చనిపోయి మరలా జన్మించాల్సిన అవసరం లేదు. మనిషికి ఒకటే జన్మ, రెండు చావులు. మనిషికి ఒకే జన్మ. బైబిల్ ఖండించి చెప్తుంది, నొక్కి వక్కా నుంచి బోధిస్తుంది, మానవుడికి ఒకే జన్మ, మరో జన్మ లేదు, రెండు మరణాలు ఉన్నాయి. హల్లెలూయా, దేవునికి స్తోత్రం కలుగును గాక. ఈ రోజున నా దేవుని బిడ్డలారా, ఆయన అంటాడు, నువ్వు మరలా చనిపోయి తల్లి గర్భంలోంచి జన్మించాల్సినటువంటి అవసరత లేదు. ఏంటంటే నువ్వు నీటి మూలంగా, అంటే బాప్తీసపు మూలంగా నువ్వు బాప్తీసం పొంది నీటిలో నుంచి పైకి లేస్తున్నప్పుడు ఈ యొక్క శరీర సంబంధమైనటువంటి క్రియల్లో నువ్వు మరణించి నూతన జన్మగా నువ్వు నీటిలో నుంచి బయటికి వస్తున్నావు. రెండవదిగా ఆత్మ మూలంగా జన్మించాలి, అంటే పరిశుద్ధాత్మ చేత నింపబడాలి, ఒక క్రొత్త హృదయం నీకు కావాలి. అలా ఉన్నవాడే పరలోక రాజ్యం చేరుతాడని యూదుల అధికారి అయినటువంటి నికోదేముకు ప్రభు చెప్పాడు. ఈరోజు మనకు చెప్తున్నాడు. దావీదు కూడా అదే అడుగుతున్నాడు, పొరపాట్లు జరిగాయి, తప్పు జరిగింది, జీవితంలో ఇంకెప్పుడు కూడా నేను ఇలాంటి పొరపాటు చేయను. స్థిరమైన మనసు, అందరు చెప్పండి, ఎక్కడంట? నా అంతరంగంలో స్థిరమైన మనసు నూతనముగా పుట్టించుము. చాలా అద్భుతమైన మాట, పదం వాడాడు ప్రార్థనలో. ఈరోజు మనందరికీ కూడా అది వర్తిస్తుంది. అలాగే ఏంటంట, పునర్స్థాపన కాదట, పునర్జన్మ కావాలి. అంటే శుద్ధమైన క్రొత్త హృదయం కావాలి దావీదు కని ప్రార్థిస్తున్నాడు. యాభై ఒకటి పదకొండు పన్నెండు వచనాలు మనం చూస్తే గమని, నీ సన్నిధిలో నుండి నన్ను త్రోసివేయకుము, నీ పరిశుద్ధాత్మను నా యొద్ద నుండి ఆ నీ రక్షణానందం నాకు మరలా పుట్టించుము, సమ్మతి గల మనస్సు కలగజేసి నన్ను దృఢపరచుము. అప్పుడు ఎప్పుడు బోధ చేయాలంట మనం దీని గురించి వచ్చే ఎప్పుడన్నా నేర్చుకుందాం.
ఈరోజు ప్రభుని తెలుసుకున్నాం మనం, ఈరోజు ప్రభుని అంగీకరించాం మనం. మన పూర్ణ హృదయముతో, మన పూర్ణ మనసుతో, మన పూర్ణాత్మతో ప్రభు యొక్క మహాశక్తి ఏంటో తెలుసుకొని ఆయనకు లోబడి మనం బ్రతకాలి. ఆయన శక్తిని ఆశ్రయించాలి. ఆయన మహిమను మనం చూడాలి. హల్లెలూయా. చాలామంది ఇష్టానుసారంగా భక్తి చేస్తున్నారు. దేవునికి అయిష్టులుగా ఉంటూ దేవుని నూతన ఆశీర్వాదాలను పొందుకొనకుండా వాళ్ళు పోతున్నారన్నమాట. ఏం చేస్తున్నారట? దేవుని యొక్క నూతన ఆశీర్వాదాలను పొందుకోలేకపోతున్నారు. దేనివల్ల? దేనివల్ల అటండి? స్థిరమైన మనసు. కరెక్ట్ చెప్పారు. ఏ మనసు అట? స్థిరమైన మనసు. భక్తి జీవితం లేదు, ఇష్టానుసారం ఇష్టానుసారంగా జీవిస్తున్నారు. ఆమేన్, హల్లెలూయా. గమనిస్తే ఈరోజు అలాంటి స్థితిలో మనం గనక ఉంటే ఈరోజు మనం మార్పు చెందుదాం. కొత్త సంవత్సరం మొదటి రోజు, ఆమేన్, మారు మనసు పొంది ప్రభువా నా యందు శుద్ధ హృదయము కలుగ చేయము. ప్రార్థన చేసుకుందాం. ప్రభువా, ఈ రాత్రి వేళ సమయంలో నాతో మా అందరితో మాట్లాడావయ్యా. నా యందు శుద్ధ హృదయం కలగచేయి నాయన. పరిశుద్ధత లేకుండా దేవుణ్ణి చూడలేరని వాక్యం సెలవిస్తుందయ్యా. నువ్వంటున్నావయ్యా, ఒకడు క్రొత్తగా జన్మించాలి, నీటి మూలంగా కానీ ఆత్మ మూలంగా కానీ జన్మించితేనే తప్ప పరలోక రాజ్యం లేదంటున్నావు నాయన. అయ్యా, చాలామంది నీటి మూలంగా జన్మించారు కానీ ఆత్మ సంబంధమైనటువంటి జన్మించలేకపోతున్నారు ప్రభువా. నాకు అప్పగించిన మీ పరిచర్యలో ప్రతి ఒక్కరూ ఆత్మ సంబంధులుగా జన్మించుదురుగాక. అంతరంగములో ప్రతి ఒక్కరికి యేసయ్య శక్తి కలిగిన నామములో ఈ రాత్రి స్థిరమైన మనసు నూతనముగా వచ్చునుగాక. పాతవన్నీ గతించిపోయాయి సోదరి సోదరులారా, ఇదిగో సమస్తము నూతనమైనాయి. మునపటి వాటిని మనము జ్ఞాపకము చేసుకొనకుండా ఇదిగో విశ్వాసమునకు కర్తయు దాన్ని కొనసాగించు యేసు వైపు మనం ఈ సంవత్సరంలో చూస్తూ ఆధ్యాత్మిక జీవితం ఎదుగుదల కొరకు, మన కుటుంబ పరిస్థితులపై విజయం కొరకు, మన కుటుంబీకుల్లో మారని వ్యక్తుల కొరకు ప్రార్థన యోధులుగా యబ్బోకు రేవు దగ్గర యాకోబు క్రొత్త మనస్సు పొందుకొని ప్రార్థనలో పోరాడి తన అన్నను జయించినట్లుగా ఈ రోజు మన కుటుంబములో మనకు వ్యతిరేకంగా ఉన్న వారిని ప్రార్థన ద్వారా జయించి వారిని ప్రభు వైపు త్రిప్పే ఒక అభిషేకం ఈ సంవత్సరములో, ఒక క్రొత్త మనస్సు ఈ సంవత్సరములో పొందుకో యేసు నామములో. ఈ రాత్రి పొందుకో యేసు నామములో. హల్లెలూయా, హల్లెలూయా. నీరసించిపోకు, దిగులు పడకు, అధైర్యపడకు, చింతపడకు. ఈరోజు ప్రభు నీ పక్షంగా ఉన్నాడు. నీ పక్షంగా గొప్ప కార్యములు చేయడానికి ఆయన నిన్ను మరొక సంవత్సరములో సజీవ లెక్కల్లో ఉంచాడు.
ఈ సంవత్సరములో నీకిచ్చిన వాగ్దానాలు వాటిని నీ మనస్సులో ప్రతిరోజు ప్రార్థనలో ఎత్తిపడుతూ ఒక అబ్రహాము వలె దేవుని కార్యములు, నూతన కార్యముల కొరకై ప్రార్థనలో పెనుగులాడదాం. ప్రార్థన బలిపీఠాలు కట్టుకుందాం. ఒక బేతేలు మనకు కావాలి, ఒక యబ్బోవు రేవు మనకు కావాలి, ఒక కర్మేలు పర్వతం మనకు కావాలి. హల్లెలూయా. ఒక ఒలీవల కొండ మనకు కావాలి, ఒక మేడగది మనకు కావాలి. అలాంటి ఒక అనుభవములోనికి నీవు నేను ఈ సంవత్సరం బలంగా నడిపించబడి శత్రువుపై అంతిమ విజయం పొందుకోబోతున్నాం. మన శత్రువుల ఎదుట దేవుడు మనకు భోజనము సిద్ధపరచబోతున్నాడు. అయితే దావీదు వలె మనం చేసిన పొరపాట్లను, అవి చిన్నవైనా సరే పెద్దవైనా సరే ఒప్పుకొనుచు, దేవా నా అంతరంగములో స్థిరమైన మనస్సు నూతనంగా పుట్టించు అని కొన్ని తీర్మానాలు చేసుకొని మన భక్తిలో ఒక మార్పులు చేసుకొని దేవునికి ప్రీతికరమైన వారిగా జీవిద్దాం. ప్రార్థన చేసుకుందాం. ప్రభువా, ఈ రాత్రి విత్తబడిన వాక్యం ముప్పదంతలు, అరవదంతలు, నూరంతలుగా ప్రతి బిడ్డ హృదయములో నీరు కట్టి ఫలింపచేయండి. ఆ వాక్యం వారి హృదయాల్లో సమృద్ధి దీవెన ఇచ్చున్నట్లుగా నీ కృపను అనుగ్రహించండి. దుష్టుడు దొంగిలించకుండా వారి హృదయాల చుట్టూ నీ కంచె వేయండి. ఈ గ్రామ ప్రజలందరినీ కూడా రక్షించండి. ఈ మైక్ శబ్దం ద్వారా విన్న ప్రతి ఒక్కరి హృదయాల్లో భక్తిహీనత తీసివేసి అంతరంగములో స్థిరమైన మనసు ఈ నూతన సంవత్సరంలో నూతనంగా పుట్టించండి. మీరే మహిమ పొందండి. యేసు దివ్యనామములో ప్రార్థిస్తున్నాం తండ్రి. ఆమేన్.